gtv న్యూస్కి స్వాగతం. పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు రాష్ట్ర అధ్యక్షుడిగా ఉంటూ రాష్ట్రమంతా పర్యటించి పార్టీని ముందుకు నడిపించి పార్టీ అధికారంలోకి రావడం కోసం కింజరాపు అచ్చెన్నాయుడు చేసినటువంటి కృషి, పడినటువంటి కష్టం రాష్ట్ర ప్రజలందరికీ తెలుసునని టీడీపీ రాష్ట్ర బీసీ కళింగ కమిటీ కన్వీనర్ బోయిన గోవిందరాజులు అన్నారు. ఆదివారం ఉదయం శ్రీకాకుళం జిల్లా టెక్కలి నియోజకవర్గం కోటబొమ్మాలి ఎన్టీఆర్ భవన్లో తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో రాష్ట్ర మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అధ్యక్షతన మినీ మహానాడు కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర బీసీ కళింగ కమిటీ కన్వీనర్ బోయిన గోవిందరాజులు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ అంటే కింజరాపు కుటుంబమని, కింజరాపు కుటుంబం అంటే తెలుగుదేశం పార్టీ అన్నట్లుగా కింజరాపు కుటుంబం ఉన్నారని అన్నారు. ఆనాటి నాయకులు తెలుగువాడి ఆత్మగౌరవం ఢిల్లీలో తాకట్టు పెడితే దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు తెలుగుదేశం పార్టీ పెట్టి తెలుగువాడి పౌరుషాన్ని ఢిల్లీకి వినిపించిన మహోన్నతమైన వ్యక్తి నందమూరి తారక రామారావు అని అన్నారు. నేను కాంగ్రెస్ పార్టీలో శక్తివంతమైన నాయకునిగా ఉన్నానని, దివంగత నేత మాజీ కేంద్ర మంత్రి కింజరాపు ఎర్రన్నాయుడు చేసినటువంటి అభివృద్ధి సంక్షేమం చూసి 1995లో టీడీపీ పార్టీలో చేరానని, భారతదేశంలో అభివృద్ధి చేసే పార్టీ ఏదైనా ఉంది అంటే అది ఒక్క తెలుగుదేశం పార్టీ అని చెప్పక తప్పదని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షులు బోయిన రమేష్ రిపీట్ ఈ కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షులు బోయిన రమేష్, మండల ప్రధాన కార్యదర్శి కర్రి అప్పారావు, మాజీ ఎంపీపీలు వెలమల విజయలక్ష్మి కామేశ్వరరావు, తర్రా రామకృష్ణ, సంతబొమ్మాలి నందిగాం మండల టీడీపీ అధ్యక్షులు వీరు భీమారావు, పెనకాన అజయ్ కుమార్తో పాటు టెక్కలి నియోజకవర్గ 4 మండలాల టీడీపీ కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
చాలా సంతోషంగా ఉంది, ఆనందంగా ఉంది. రేపు కడపలో జరగబోయే మహానాడుకు ముందు ప్రతి నియోజకవర్గంలో మినీ మహానాడు జరుపుకొని, పార్లమెంట్ వైజ్ మహానాడు జరుపుకొని మనము రేపు 27, 28, 29 తారీఖుల్లో కడపలో మహానాడు చేసుకోవడం అనేది చాలా అదృష్టం. మొన్నను గత 5 సంవత్సరాల పరిపాలనా విధానంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు ఎన్ని బాధలు పడ్డారనేది ప్రతి ఒక్కరికి తెలిసినటువంటి విషయమే. అవన్నీ అధిగమించి మన అచ్చెన్నాయుడు గారు రాష్ట్ర పార్టీ అధ్యక్షుడిగా ఉంటూ ఆ కష్టకాలంలో ఉన్న పరిస్థితులు, ఆ పరిస్థితుల్లో పార్టీ నడిపించి ఆ పార్టీని అధికారంలో తీసుకురావడం కోసం తను పడినటువంటి కష్టం, ఒకరోజు నేను ఫోన్ చేసి చెప్పాను సార్కి, చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయిపోయారు, మీ భుజస్కంధాలపై మీరు కార్యక్రమాన్ని వేసుకొని మొత్తం రాష్ట్రంలో మీ వల్లే పార్టీ అధికారంకి వచ్చిందన్నటువంటి పేరు ప్రఖ్యాతులు మీకు వస్తాయి కాబట్టి మీరు చాలా కష్టపడవలసిన అవసరం ఉంది సార్ అని ఒకసారి మాట వరుసగా నేను చెప్పాను. కానీ మనమెవరూ చెప్పడానికి ఆయన వాళ్ళ కుటుంబం, కింజరాపు కుటుంబమే తెలుగుదేశం, తెలుగుదేశం అంటేనే కింజరాపు కుటుంబం. కీర్తిశేష ఎర్రన్నాయుడు గారు ఆ రోజుల్లో తెలుగుదేశం పార్టీలో టికెట్ రాకపోతే ఇండిపెండెంట్ గా పోటీ చేసినప్పుడు, ఆయన ఇండిపెండెంట్ గా గెలిచినప్పుడు ఇండిపెండెంట్ సభ్యులందరూ కూడా రాష్ట్రంలో 17 మంది 16 మంది సభ్యులు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ప్రభుత్వానికి అనుసంధానంగా ఉన్నటువంటి ఇండిపెండెంట్ ఎమ్మెల్యేలుగా ఉంటే ఆ రోజు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీలో ఎర్రన్నాయుడు గారిని చేర్చుకోవడానికి విపరీతమైనటువంటి కృషి చేసి శ్రీ ఎర్రన్నాయుడు గారికి శ్రీకాకుళం పార్లమెంటుకి పోటీ చేయమని చెప్పేసి విపరీతమైనటువంటి ఒత్తిడి వచ్చింది. కానీ అసలు ఈ కుటుంబమే కాంగ్రెస్ వ్యతిరేకమైనటువంటి, కాంగ్రెస్ భావాలకు వ్యతిరేకమైనటువంటి స్వతంత్ర భావాలు కలిగినటువంటి కుటుంబం కాబట్టి ఆ రోజున ఎర్రన్నాయుడు గారు తిరస్కరించి ఆ రోజు సంఘటనలు మీకు నేను తెలియజేశాను. మరి ఈ రోజు తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించడానికి 1982లో ఎన్టీ రామారావు గారు పార్టీ స్థాపించినప్పుడు ముఖ్య కారణం ఏమిటి? తెలుగువారి ఆత్మగౌరవాన్ని ఢిల్లీలో బలం పెట్టేసి కాంగ్రెస్ ప్రభుత్వం నిలకడలేని నాయకులతో ప్రభుత్వం పరిపాలన విధానంలో విపరీతంగా ముఖ్యమంత్రులను మార్చి, మంత్రివర్గాల్ని మార్చి పరిపాలనా విధానంలో సరైనటువంటి పద్ధతుల్లో నడవకపోవడం వల్లనే ఎన్టీ రామారావు గారు ఆ రోజు తెలుగువాడి ఆత్మగౌరవం కాపాడాలని పెట్టినటువంటి పార్టీయే తెలుగుదేశం పార్టీ తప్పించి ఆయన అధికారం కోసం పెట్టినటువంటి పార్టీ కానే కాదు. అప్పటికి ఉన్నటువంటి పరిస్థితులకి పార్టీ పెట్టి పార్టీకి అధికారానికి వచ్చిన తర్వాత గూడు గుడ్డ అని నినాదాలతో ముందుకు వెళ్ళి పార్టీ దిగ్విజయంగా గెలవడం జరిగింది. ఆ పార్టీ గెలిచిన తర్వాత ఈ కాంగ్రెస్ వారి కుట్రలకి నాదెండ్ల భాస్కరరావు గారిని లాక్కొని ప్రభుత్వాన్ని పడగొట్టి మళ్ళీ ఆ రోజున కష్టకాలంలో పడి మళ్ళీ తెలుగుదేశం బుద్ధి లేచింది.
అదేవిధంగా అనేక సందర్భాల్లో అనేక విధాలుగా తెలుగుదేశం పార్టీ మీద అటాక్ వచ్చినప్పటికీ కూడాను తెలుగుదేశం పార్టీ అంటే అటువంటి నాయకులు, కింజరాపు కుటుంబం లాంటి నాయకులు ఉండబట్టే ఆ తెలుగుదేశం నేటికి కట్టకట్టుకుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అటువంటి వాళ్ళు రాష్ట్రంలో కరడుగట్టినటువంటి తీవ్రవాదులు ఉండబట్టే, తెలుగుదేశం తీవ్రవాదులు ఉండబట్టే పార్టీ ఈరోజు మళ్ళీ అధికారాల్లోకి కష్టసుఖాలను ఎదుర్కొని, కష్టాలు ఎదుర్కొని అనేక పర్యాయాలు మళ్ళీ అధికారంలోకి రావడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. ఇంకొక విషయం మీకు తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఈ నియోజకవర్గ బైఫర్కేషన్స్ లో నేను చెప్పాను ఎర్రన్నాయుడు గారికి, అయ్యా కోటబొమ్మాళి కేంద్రంగా ఉంది హరిశ్చంద్రపురం నియోజకవర్గం, కాబట్టి కోటబొమ్మాళి నియోజకవర్గంగా మీరు ఏర్పాటు చేయండి అని నేను కోరడం జరిగింది. ఆ రోజు నేను ఈ గ్రామ పంచాయతీకి అధ్యక్షుడిగా ఉన్నాను కాబట్టి ఆయనకి నాకు ఉన్నటువంటి అనుబంధంతో అప్పుడు టెక్కలి నందిగామలు కలిపి ఈ నియోజకవర్గం ఏర్పాటైతే నందిగామ టెక్కలి విషయంలో ఎలాగంటే మనం కష్టం కదా, మనం ఎలాగ అధిగమిస్తామని చెప్తే నాయుడు గారు ఒక మాట నాకు చెప్పారు, మనం కష్టించి పనిచేసే వాళ్ళం, మనం గెలుస్తాం డెఫినెట్ గా, ఎన్నో కొన్ని ఓట్లతో మనం గెలుస్తాం. మనం గెలిచిన తర్వాత మన పని విధానాన్ని బట్టి, మన తాలూకా మనుషుల్ని గౌరవించే విధానం బట్టి మళ్ళీ మనం శాశ్వతంగా ఈ నియోజకవర్గంలో మనమే అధికారంలో ఉంటాం కాబట్టి ఈ నియోజకవర్గానికి డోకా ఉండదు అని చెప్పడం జరిగింది. మరి అదేవిధంగా నందిగామ టెక్కలి డివిజన్ లో రాత్రి పగలనకుండా ఈ మండలాలు సంతబొమ్మాలి, టెక్కలి, కోటబొమ్మాలి మండలం వాళ్ళ తాలూకా సొంతం. ఎల్లప్పుడూ కూడా 10,000 10,000 ఓట్లు మెజారిటీ వచ్చేటటువంటి మండలాలు. అటువంటిది నందిగామ టెక్కలి గురించి ఆలోచన చేసి ప్రతి గ్రామం, ప్రతి పల్లె నందిగామ మండలం, టెక్కలి మండలంలో అచ్చెన్నాయుడు గారు తిరిగి ఈ రోజు మళ్ళీ మాకన్నా నందిగామ టెక్కలి మండలాల్లో మెజారిటీ వచ్చినటువంటి పరిస్థితులు తీసుకొచ్చారంటే that is Kinjarapu కుటుంబం, that is Atchannaidu అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఇటువంటి నాయకత్వంలో పనిచేయడం మనకు అదృష్టం. ఆ విధంగా మనందరం కూడా కమిట్మెంట్ గా పనిచేస్తున్నాం. ఈ రోజు పరిస్థితులు మనం ఈ పార్టీని మనకు ఎల్లప్పుడూ కూడాను తెలుగుదేశం కుటుంబం మనందరం కూడా ఎల్లప్పుడూ కూడాను ఈ నియోజకవర్గాన్ని కంచుకోటగా మనం తయారు చేసుకుని ఉంటాం కాబట్టి ఈ కంచుకోటను ఆయన ఏ విధంగా నడిపించుకోవాలో ఆ విధంగా వాళ్ళు నడిపించుకుంటున్నారు. నాయకులకి ఎవరికి ఏ విధమైనటువంటి గౌరవం ఇవ్వాలా, ఏ విధంగా చేయాలా, ఏ నాయకుడికి ఎంత పని చేయాలా అని ఆయన తరతమ్య భేదాలు లేకుండా అందరినీ సమాన దృష్టిలో చూస్తూ ఆయన ముందుకు నడిపిస్తున్నటువంటి విధానం.
కాబట్టి నేను ఆ రోజు కూడాను నేను కాంగ్రెస్ పార్టీలో ఉండేటటువంటి వ్యక్తిని. నేను ఆ రోజుల్లో కాంగ్రెస్ పార్టీలో నేను ఒక బలమైన శక్తిగా ఉన్నటువంటి వ్యక్తిని. కానీ ఎర్రన్నాయుడు గారి తాలూకా పని విధానానికి మా గ్రామస్తులందరూ కూడాను, మా ప్రాంతీయులందరూ కూడాను ముక్త కంఠంతో మన గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవాలా, మీరు అలా ఉంటే లాభం లేదు, పెద్దవాళ్ళందరూ కూడా కోరితే ఆ రోజు నేను తెలుగుదేశం పార్టీలో ఎర్రన్నాయుడు గారితో జాయిన్ అవ్వడం జరిగిందని చెప్పేసి మీకు 95లో జాయిన్ అవ్వడం చెప్పేసి సంగతి మీకు తెలియజేస్తున్నాను. ఎందుచేత ఆ మాట చెప్పానంటే వారి పని విధానం గురించి మీకు చెప్తున్నాను. నాటి నుంచి నేటి వరకు వారి మాటే వేదం, వాళ్ళు చెప్పింది అని చెప్పి మేము నిర్ణయం పాటిస్తూ మేము ముందుకు నడుస్తూ ఈ పార్టీకి అనుసంధానంగా, వారి కుటుంబానికి అనుసంధానంగా ఈ పార్టీలో మేము సిన్సియర్ కార్యకర్తలుగా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా మీకు నేను తెలియజేస్తున్నాను. కాబట్టి మనందరం కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఏవైతే సూపర్ 6 లో హామీలు ఇచ్చారో వాటన్నిటిని కూడాను ఒక టైం టేబుల్ కూడా రేపు రిలీజ్ చేస్తామన్నారు. ఇప్పటికి ఆల్రెడీ ఇంచుమించు 60% ఆఫ్ హామీలన్నీ కూడా అమలు చేయడం జరుగుతుంది. మిగతా కూడాను ఈవేళ ఆగస్టు 15కి బస్సు, ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తామన్నారు. అదేవిధంగా జూలై నాటికి అమ్మఒడి కార్యక్రమం ఇస్తామని తెలియజేశారు. మిగతా విషయాలు కూడాను ఒకటికొకటి టైం షెడ్యూల్ గా టైం టేబుల్ ఇస్తామని చెప్పేసి తెలియజేశారు. టైం టేబుల్ ఇవ్వడమే కాదు, ఒక నిబద్ధత గల పార్టీ చంద్రబాబు నాయుడు గారు 74 సంవత్సరాల వయసులో కూడా మనందరికన్నా ఎక్కువ కష్టపడుతున్న సంగతి ప్రతి ఒక్కరికి తెలుసు. ఈ రోజు అచ్చెన్నాయుడు గారి దగ్గర 4 శాఖలు ఉన్నాయంటే మరెవరికి సాధ్యపడదు. 4 శాఖలు నిర్వర్తించాలా, చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి ప్రోగ్రామ్స్ అన్ని చెయ్యాలా, నియోజకవర్గానికి రావాలా, నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడాను, నాయకులందరికీ కూడాను, కార్యకర్తలందరికీ కూడాను సాటిస్ఫై చేయాలా. జిల్లాలో ఈవేళ 3 జిల్లాల్లో కూడాను ప్రజానీకం అంతా కూడా, రాష్ట్రం అంతా కూడా, నాయకులందరూ కూడాను, ఎమ్మెల్యేలందరూ కూడాను ఏ పని కావాలని అచ్చెన్నాయుడు దగ్గరికి వెళ్ళి ఇందాక ఎవరో చెప్పారు, విజయవాడలో కూడా క్యూ, ఇక్కడ కూడా క్యూ, ఎక్కడ క్యూ. కానీ మన పనులు ఏమైనా ఆగుతాయా? మన పనులన్నీ మనం చెప్పినవన్నీ ఆలకించి వెంట వెంటనే 10 రోజులతో 15 రోజులతో వచ్చినప్పుడు అక్కడ పని చూసుకోవాలి, ఇక్కడ పని చూసుకోవాలి, ఇక్కడ వచ్చి పని చేయాలి. మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆయన నాయకత్వంలోన మనందరం కూడా నాయకులమే. ప్రతి ఒక్కరు కూడా అధికారులు గౌరవిస్తున్నారు. మనం పనులు చేసుకునే విధానంలోనే ఉంటుంది, చేయించుకునే విధానంలోనే ఉంటుంది. కాబట్టి మనందరం కూడా వాళ్ళ నాయకత్వంలో రానున్న రోజుల్లో మనందరం కూడా ఇదే పద్ధతిలో ఏ ఐకమత్యంతో ఇప్పుడు ఉన్నామో అదే పద్ధతిలో ఉంటూ మన తెలుగుదేశం ప్రభుత్వాన్ని, కింజరాపు నాయకత్వాన్ని కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, రామ్మోహన్ నాయుడు గారి గురించి మీకు తెలియాలా? ఒక్క మాట చెప్పవలసిన అవసరం ఉంది.
రామ్మోహన్ నాయుడు గారు ఈవేళ కేంద్ర ప్రభుత్వంలో ఈవేళ పౌర విమానయాన శాఖ మంత్రిగా ఉన్నారు అని అంటే ఎంత గౌరవం మనకి, ఎంత గౌరవం మనకి. ఈవేళ ఆయన కూడా వచ్చినప్పుడు తండోపతండాలుగా జనాలు వచ్చి రిప్రజెంటేషన్ ఇస్తూనే ఉన్నారు. ఇదంతా చూస్తుంటే మన కళ్ళకి ఆనందం, మన కళ్ళకి ఆనందం, మనందరికీ ఎంత గౌరవం. ఎక్కడికి వెళ్ళినా ఈవేళ ప్రతి ఒక్కరు కూడాను ఈవేళ ఇతర పార్టీల్లో ఉన్నారు కానీ మన పార్టీల్లో ఉన్నారు కానీ మన దగ్గరికి వచ్చి మాకు ఈ పని చేయండి, మాకు ఈ పని చేయండి అని అడుగుతుంటే మనం అన్ని వాళ్ళ దగ్గర తీసుకెళ్ళి చేయించుకుంటున్నాం. కాబట్టి మీకు తెలిసినటువంటి విషయం ఒక్కటే, మనందరం కూడాను సిన్సియర్గా ఉంటూ ప్రభుత్వం మీద వచ్చినటువంటి వ్యతిరేక విమర్శలు కానీ మనం తిప్పికొట్టవలసినటువంటి ఆవశ్యకత గ్రామాల్లో ఉంది. ఆ విధంగా మనం ముందుకు నడుచుకొని మన తెలుగుదేశం ప్రభుత్వానికి మనం బలపరుచుకోవాల్సినటువంటి అవసరం మనకు ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.